ప్రార్థన చేసుకుని పడుకుంది. పడుకుంటే దేవుడు ఏం చూపించాడంటే ఒక కుక్కను చూపించాడు. ఆ కుక్క ఏం చేస్తుందంటే కక్కిన దానిని తింటుందంట. ఏమిటి ప్రభా ఇలా ఎలా వచ్చింది నాకు, నేను చూడడానికి అసహ్యంగా ఉన్నది ఈ యొక్క దృశ్యం. అప్పుడు దేవుడు చెప్పాడట, ఇప్పుడు నువ్వు అలాగే ఉన్నావు, ఆ కుక్కలాగే ఉన్నావు నువ్వు. ఎందుకంటే ఒప్పుకున్న దాన్ని దాన్నే తిరిగి చేస్తున్నావు. మళ్ళా అదే కార్యములు, అదే భావములు. పశ్చాత్తాపడ్డది సరి చేసుకో. ఏ రోజుకి ఆ రోజు నువ్వు సరి చేసుకోవాలి. ఏ రోజుకి ఆ రోజు ప్రభు నాతో మాట్లాడు అని అడగాలి. ఏమి దేవునితో నీకు సంబంధం లేకుండా ముందుకెళ్ళిపోతే ఎట్లాగా? ఎంతమంది నువ్వు సినిమాలు వదిలేసావు, అప్పుడు నువ్వు ప్రార్థన చేసుకుని నేను ఉంటావు. మరలా సినిమా కొరకు నువ్వు చూస్తున్నావు, ఎప్పుడు దొరుకుతుందా ఛాన్స్, ఎప్పుడు కొంచెమైనా కొంచెమైనా చూద్దామా, మళ్ళా నీకు శోధన వస్తుంది. ఎలా ఉన్నావంటే నువ్వు కక్కిన దానిని తిరిగి తినడానికి ఎలాగ సిద్ధమవుతుందో నువ్వు అలా అలా ఉంటున్నావు. ఈ తప్పని తెలుసున్న తర్వాత ఇక దాన్ని